పిఠాపురం పట్టణ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నందు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ వంగ గీత ఆధ్వర్యంలో అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై రెండు వరకు రచ్చబండ సంతకాల సేకరణ, నవంబర్ ఇరవై మూడున నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్రాలకు సంతకాల పత్రాలు, అక్టోబర్ ఇరవై ఎనిమిదిన నియోజకవర్గ కేంద్రాల్లో ర్యాలీలు, నవంబర్ ఇరవై నాలుగున జిల్లా కేంద్రాల నుంచి పార్టీ కేంద్ర కార్యాలయానికి తరలింపు, నవంబర్ పన్నెండవ జిల్లా కేంద్రాల్లో గవర్నర్కు నివేదిక, కోటి సంతకాల పత్రాల అందజేత వంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ముందుగా పార్టీ ఆఫీస్ నందు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమం గోడ పత్రికను ఆవిష్కరించడం జరిగింది. అనంతరం ఒకటవ వార్డు నందు కోటి సంతకాల ఉద్యమాన్ని వంగ గీత సంతకం చేసి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి.
జగన్. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పిఠాపురం పట్టణ అధ్యక్షులు శ్రీ రావుల మాధవరావు గారు కూడా సంతకం చేస్తారు. అదేవిధంగా జిల్లా మహిళా అధ్యక్షురాలు శ్రీమతి వద్రీడి సుజాత గారు కూడా మరి నాలుగు ఐదవ సంతకంగా వారు సంతకం చేస్తున్నారు. వారి పట్ల వైఎస్ఆర్సీపీ వైస్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి పచ్చిమల్ల జ్యోతి అప్పలరాజు గారు కూడా సంతకం చేస్తున్నారు. లలితాదేవి గారు కూడా సంతకం చేస్తున్నారు. అదేవిధంగా కొత్తం దత్తుడు గారు అలియాస్ పశువులరావు గారు కూడా సంతకం చేస్తున్నారు. ఇది మా తరఫున మరియు పార్టీ తరఫు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మైనార్టీ సెల్ నుంచి కూడా సోదరులు సంతకం చేస్తున్నారు. వారికి మా తరఫున.
ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు కానీ, అదేవిధంగా వివిధ సందర్భాల్లో ఇచ్చిన సుమారు నూట నలభై వాగ్దానాలను కానీ పూర్తి చేయకుండా, ఒక సంవత్సరం పూర్తి కాలం హామీలు ఒక్కటి కూడా అమలు చేయకుండా, ఒక్క పెన్షన్ తప్ప ఏది కూడా మొదటి సంవత్సరంలో ఇవ్వకుండా, ఇప్పుడు రెండో సంవత్సరం వచ్చేటప్పటికి కొద్ది కొద్దిగా సంఖ్యను తగ్గించి, బెనిఫిషరీషన్ తగ్గించి, వివిధ కారణాలు చెప్పి వాళ్ళని ఇబ్బందులు పెట్టడమే కాకుండా ఇప్పుడు చూస్తే అనేక ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క మద్యం కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి. మద్యం విచ్చలవిడిగా ప- ప- ఎక్కడ పడితే అక్కడ మరి లభించే విధంగా బెల్ట్ షాపులు పెట్టడం కానీ, ఒక టైం లేకుండా ఉండడం కానీ, ఎన్నో రకాల కల్తీ మద్యం వల్ల ప్రాణాలు కోల్పోవడం కానీ జరుగుతూ ఉన్నాయి. ఇవి కాకుండా ఈరోజు ఎంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలని చెప్పి ప్రస్తుతం ఉన్న మెడికల్ కాలేజీలు కాకుండా పదిహేడు మెడికల్ కాలేజీ ఒకేసారి శాంక్షన్ చేయించుకోవడం అనేది చాలా గొప్ప విషయం, నిజమైన విజయం సాధించినట్లుగా. ఎందుకంటే ప్రభుత్వం మెడికల్ కాలేజీ కళాశాలలు శాంక్షన్ చేయడం అంటే పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు మెడికల్ కాలేజీలో వైద్య విద్యని తక్కువ ఆర్థికంగా ఇబ్బంది కాకుండా తక్కువ ఫీజుతో విద్యను అభ్యసించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎఫిలియేటెడ్ ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నీ కూడా మంచి వైద్య సేవలు పేదలకు అందడానికి అవకాశం ఉంటుంది. అటువంటి మంచి అవకాశాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వము పేదలకు వ్యతిరేకంగా, పేదల వైద్య విద్యకి వ్యతిరేకంగా, పేదల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మెడికల్ కాలేజీలను అమ్మేయడం అనేది కేవలం పీపీపీ అనేది ఒక వంక మాత్రమే తప్ప అసెంబ్లీలో వారు చెప్పినట్టుగా, మంత్రివర్యులు చెప్పినట్టుగా ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు అంటే అరవై ఆరు సంవత్సరాలు, ఇంకెన్ని సంవత్సరాలు వచ్చినా పదిహేడు మెడికల్ కాలేజీలు అమ్మేసే విధంగా చర్యలు తీసుకోవడాన్ని వైఎస్ఆర్సీపీ పూర్తిగా ఖండించింది. మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఈ ఈ మెడికల్ కాలేజీలన్నీ ఎంతో సదుద్దేశంతో తెచ్చిన వ్యక్తిగా ఆయన చాలా ఆవేదన చెందడం జరిగింది. ఎన్నోసార్లు చెప్పి చూడడం జరిగింది. అయినప్పటికీ జీవోలు పాస్ చేస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడా కూడా చలనం రాలేదు. అందుచేతనే ప్రజల పక్షాన నిలబడి ప్రజల వైద్య విద్య కోసం, ప్రజల వైద్య సౌకర్యాల కోసం వైఎస్ఆర్సీపీ నిలబడి ఈరోజు కోటి సంతకాల కార్యక్రమాన్ని మరి ఇవ్వడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారము పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా కలిసి రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ఉన్న నాయకులందరూ సమావేతమై సమైక్యంగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గాల్లో కోటి ఉద్యమాల సంతకంలో భాగంగా ఈ నియోజకవర్గ సంతకాల కార్యక్రమాన్ని ఈరోజు పోస్టర్ రిలీజ్ చేశాం. ఈరోజు మరి పిఠాపురం పట్టణంలో ఒకటో వార్డులో ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా మేము మొదలుపెట్టాం. వైఎస్ఆర్సీపీ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ జీవో రద్దు చేసే వరకు ఆయన పట్టుదల వదలరు. ఆయన వెన్నంటే వైఎస్ఆర్సీపీ కుటుంబం నిలబడి ఉంటుంది, పోరాటం చేస్తుంది.
మరి పదిహేడు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ శాంక్షన్ అయి నిర్మాణంలో ఉండి కొన్ని పూర్తి, కొన్ని క్లాసులు జరుగుతుండగా కొన్ని నిర్మాణ దశలో ఉన్న వాటిని ప్రైవేటీకరణ చేయడానికి ఈ ప్రభుత్వం మరి నిర్ణయించుకొని కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. జీవోలు ఇవ్వడం జరుగుతుంది. మరి ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు అనే ఒక కొత్త ఫార్ములా తెచ్చి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, ప్రజల పేద బడుగు బలహీన వర్గాల యొక్క మెడికల్ విద్యను కూడా అమ్మడు కానీ, సీఎం రిలీఫ్ విషయంలో కానీ, ఆరోగ్యశ్రీ విషయంలో కానీ, అదేవిధంగా మెడికల్ కాలేజీకి సంబంధించిన ఫెసిలిటీస్ విషయంలో కానీ ఎప్పుడు ఎక్కడా లేని విధంగా కావాలంటే ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. మెడికల్ సిబ్బందిని నియమించడంలో కానీ, డాక్టర్స్ నియామకంలో కానీ ఎక్కడా కూడా వెనుకాడకుండా జగన్ గారి ప్రభుత్వం ప్రజలకి అండదండలుగా ఉండడం జరిగింది. విద్య వైద్య విద్యని అందరికీ అందే విధంగా ఇన్ని కళాశాలను తీసుకొని వచ్చి కేంద్ర అప్పుడు ఆనాటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవన్నీ తీసుకొస్తే ఈ రోజు వాటిని కొనసాగించడం మానేసి, వాటిని పూర్తి చేయడం మానేసి ప్రజారోగ్యాన్ని, ప్రజా విద్యని అమ్మకానికి పెట్టడం అనేది దారుణమైన విషయం. అందుకే ప్రజలందరి తరఫున స్పందించాలి, ప్రజలందరి తరఫున మనం పోరాటం చేయాలని మన మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకుని ఈ రోజు ప్రజల దగ్గరికి వెళ్ళటానికి ఒక కార్యక్రమాన్ని తీసుకుని కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మరి పిఠాపురం నియోజకవర్గంలో పోస్టర్ ని రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి వందలాది సంతకాలు చేయించి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామం నుంచి, ప్రతి వార్డు నుంచి కూడా, మున్సిపల్ ఉన్న ప్రతి వార్డు నుంచి సంతకాలు తీసుకొని మాకిచ్చే డేట్ ప్రకారము నవంబర్ ఇరవై రెండవ తేదీకి సంతకాలన్నీ సేకరించి వాటిని పంపించడం జరుగుతుంది. గవర్నర్ గారి దృష్టికి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లడం జరుగుతుంది. తప్పనిసరిగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిలుపుదల చేసే వరకు వైఎస్ఆర్సీపీ ప్రజల తరఫున పోరాటం చేస్తుంది.